తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ఉద్యోగులు గరం గరం. నేడు ఉపసంఘం సమావేశం కానుండడంపై ఉత్కంఠత అయితే నెలకొంది. సమస్యల పరిష్కారంపై ప్రభుత్వం నుంచి సానుకూల స్పందన అయితే కరువైందని ఉద్యోగుల్లో తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతుంది. ఐదు నెలల క్రితం ఉద్యోగ సంఘాలతో సమావేశమైన సీఎం రేవంత్ రెడ్డి ఆర్థికేతర సమస్యలను మార్చిలోగా పరిష్కరిస్తామని, ఆర్థిక సమస్యలను అయితే దశల వారీగా పరిష్కరిస్తామని హామీ ఇచ్చారండి. ఇందుకు అనుగుణంగా ఉద్యోగుల సమస్యలపై అధ్యయనం చేసి ఆర్థికేతర సమస్యల పరిష్కారానికి చొరవ తీసుకోవాలని మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేశారు. అయితే ఐదు నెలలు గడిచినా సరే మంత్రివర్గ ఉపసంఘం ఒక్కసారి సమావేశం కాకపోవడం, మార్చి వచ్చిన పెండింగ్ సమస్యలన్నీ అలాగే ఉంచడం, బిల్లుల విషయంలో కాలయాపన వంటి అంశాలపై ఉద్యోగులు గరం గరం అవుతున్నారు. ఈ నేపథ్యంలో ఎట్టకేలకు శుక్రవారం భేటీ కావాలని మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయించడం ఉద్యోగ సంఘాల నేతల్లో ఉత్కంఠత రేపుతుంది. ఇక పెండింగ్ సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోకుంటే భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామని గత ఏడాది అక్టోబర్ పద్దెనిమిదిన తెలంగాణ ఉద్యోగులు జేఏసీ స్పష్టం చేసింది. దీంతో అక్టోబర్ ఇరవై నాలుగున ఉద్యోగ సంఘాల నాయకులతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు. ఉద్యోగుల సమస్యలను విని మార్చి వరకు ఓపిక పట్టాలని కోరారు. సమస్యలపై చర్చించేందుకు ఉప ముఖ్యమంత్రి భట్టి నేతృత్వంలో మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించారు. నవంబర్ ఎనిమిదిన భట్టి చైర్మన్, మంత్రులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, పొన్నం, ప్రభుత్వ సలహాదారు కేశవరావు సభ్యులుగా ఉపసంఘం ఏర్పాటైంది. ఈ మేరకు ఉపసంఘం కూడా సమావేశం నిర్వహిస్తుందని ఉద్యోగులు ఆశించినా అది నెరవేరలేదు. దీంతో ఉద్యోగుల సమస్యలను గుర్తు చేస్తూ ఉపసంఘం చైర్మన్ భట్టి విక్రమార్క ఉద్యోగులు జేఏసీ గతేడాది డిసెంబర్ ఏడున లేఖ రాశారు. అందులో యాభై నాలుగు సమస్యలను ప్రస్తావించారు. వాటిలో ఆర్థికేతర సమస్యలు అయితే ముప్పై మూడు వరకు ఉన్నాయి. అయితే పెండింగ్ బిల్లుల సమస్యల పరిష్కారంలో ప్రభుత్వం నుంచి స్పందన లేకపోవడం, మరోవైపు ఉద్యోగుల నుంచి ఒత్తిడి తీవ్రం కావడంతో సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో జేఏసీ నాయకులైతే ఉన్నారు. ఇటీవలే ఉస్మానియా విశ్వవిద్యాలయంలో టీజీఓ కార్యవర్గ సమావేశం నిర్వహించగా సంఘం ప్రతినిధులకు ఉద్యోగులను నిలదీయడం చర్చనీయాంశంగా మారింది. ఈ నేపథ్యంలో తొలిసారి ఉద్యోగ సంఘాలతో మంత్రివర్గ ఉపసంఘం శుక్రవారం సమావేశం కాబోతుంది. మార్చి నెల ప్రారంభం కావడంతో వీలైనన్ని సమస్యలను పరిష్కరించేందుకు, ఉద్యోగుల్లో భరోసా నింపేందుకు ఉపసంఘం భేటీ అవుతున్నట్లు తెలిసింది.